బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు, పరివర్తన కార్యము చాలా స్పీడ్గా నడుస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ హండ్రెడ్ పర్సెంట్ సంకల్పము, కోరిక ఇది ఒక్కటే. కనుక ఇప్పుడు పరివర్తన అనేది జరగాల్సిందే. బాపు అంటున్నారు, పిల్లలు, బాపు కూడా ఈ ఒక్క శుభమైనటువంటి సంకల్పము, కోరికను కలిగి ఉన్నారు. బాప్ అయితే నాలెడ్జ్ఫుల్, మరి మీరు బాప్ సమానంగా అయ్యి నాలెడ్జ్ఫుల్గా అవ్వాలి. ఆత్మ మరియు ప్రకృతి ఈ పంచతత్వాలు యొక్క కార్యం కూడా విధి అనుసారంగా జరగాల్సిందే. కనుక బాపుకు తెలుసు ఆత్మలందరూ ఏ విధంగా పరివర్తన అవుతారు అని. దీనికి తోడు ఆత్మ చాలా పవర్ఫుల్గా, అనగా గుణాలతోటి నిండుగా ఉంటే ప్రకృతి సంకల్పాలతోటి ఈ శరీరంతో సహా పరివర్తన అయిపోతుంది. దీన్ని ఎలా పరివర్తన చేయించాలో బాపు ఒక్కొక్క విషయాన్ని అర్థం చేయిస్తూ ఉన్నారు. ఈ యొక్క ప్రాక్టికల్ అప్లై అనేది మీరు చేస్తూ ఉండండి. మీ మీ యొక్క తనువు చాలా తేలిగ్గా సహజంగానే పరివర్తన అయిపోతుంది. దేహం అనేటువంటి ప్రకృతి యొక్క పరివర్తన కూడా చెయ్యాలి. అనగా పంచతత్వాలుగా తయారైనటువంటి ఈ శరీరం పవిత్రమైనటువంటి లైటుగా భావించండి. పూర్తిగా శరీరంలో పరమతత్వము, పవిత్ర లైటు, గుణాలు, పరం లైటు పూర్తిగా నిండిపోతూ ఉంటుంది.
ఇది మీరు అనుభవం చేసుకోండి. ఈ సమయంలో మీ యొక్క అవగాహనయే ప్రాక్టికల్లీ ఉపయోగం అనేది ఉంటూ ఉంటుంది. ఎంతగా మీరు దీన్ని యూజ్ చేస్తూ ఉంటారో అంతగా మీ యొక్క రిజల్టు పవర్ఫుల్గా వస్తూ ఉంటుంది, అనుభవం అవుతూ ఉంటుంది. పరమాత్మ బాప్ యొక్క దృష్టి ప్రతి ఒక్క బిడ్డ పైన ఉంటుంది. బాప్ ఒక్కొక్క సంకల్పాన్ని, మీ యొక్క ప్రతి సంకల్పాన్ని తెలుసుకొని దాని అనుసారంగా మీకు సంకల్పాలు ఇస్తూ ఉంటారు. మీరు చాలా తేలిగ్గా ఉంటూ ఒక్కొక్క సంకల్పమును స్వయం పైన ప్రాక్టికల్గా అప్లై చేయండి. దీనిలో అల్బేలాపన్గా ఉండద్దు, అంటే సోమర్తనంగా ఉండద్దు. బాధ్యతాయుతమైనది మీది. బాపు మీ యొక్క బాధ్యత తీసుకున్నారు కనుక పిల్లలు ప్రతి కార్యమును చాలా తేలిగ్గా సహజంగానే మీరు అనుభవం చేసుకోండి. శ్రమ అనేది లేకుండా, కష్టం అనేది లేకుండా పురుషార్థం చేయండి. కష్టము శ్రమ అనేది బాపు యొక్క డిక్షనరీలో లేదు, అనగా మీ యొక్క డిక్షనరీలో కూడా ఉండకూడదు. మన బుద్ధిలో లేకుండా ఉంటే వాక్కులో కూడా రాదు, కర్మ లోపల కూడా రానే రాదు. మీరైతే బాప్ సమానమైన పిల్లలు. బాపు దగ్గర మీరు ఎలాగా పిల్లలందరినీ పరివర్తన చేసి తీసుకుని వెళ్ళాలో అనేది ఫుల్ ప్లానింగ్ ఉన్నది. మీరు మాటి మాటికి ఎందుకు ఆలోచిస్తూ ఉంటారు? పరివర్తన ఎప్పుడవుతుంది, పరివర్తన ఎప్పుడవుతుంది అన్న చింతన ఎందుకు? పిల్లలు తండ్రి పైన నిశ్చయం పెట్టుకోండి. ఎప్పుడైతే అవుతుందో పూర్తిగా ఆ యొక్క పరివర్తనలో పిల్లల కళ్యాణమే ఉన్నది. ఇతరుల యొక్క కళ్యాణం నెమ్మది నెమ్మదిగా తర్వాత జరుగుతుంది. ఫస్ట్ ఫస్ట్ అయితే పిల్లల యొక్క కళ్యాణం ఫుల్లుగా ఉన్నది. అందుకని ఫస్ట్ మీరు ఆనందమయ జీవితాన్ని మీరు అనుభవిస్తూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి.